హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా రోజుల నుంచి వీడియో చేయట్లేదు. నాకు కొద్దిగా వర్క్ బిజీ, నేను వేరే వర్క్లో బిజీ అయిపోయాను. నేను రియల్ ఎస్టేట్ చేస్తాను, దాని ద్వారా నాకు కొద్దిగా బిజీ అయిపోయింది. సో నేను వీడియోస్ అనేది అప్లోడ్ చేయలేకపోయాను. రీసెంట్గా నేను కొత్త టాపిక్తో మీ ముందుకు వద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే నా అనుభవాన్ని మీతో షేర్ చేసుకుందామని నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ వీడియో కారణం ఏంటంటే law of attraction గురించి. దీని టాపిక్ law of attraction నిజంగానే జరుగుతుందా? ఇది చాలా వీడియోస్లో మనం రెగ్యులర్గా యూట్యూబ్ వీడియోలు చూస్తాం. law of attraction గురించి కోచెస్ చెప్తానే ఉన్నారు. అవి నిజంగా జరుగుతాయా లేదా అనేది చాలామందికి డౌట్. నిజంగానే law of attraction నిజంగానే జరుగుతుందండి, అది నిజంగానే. కాకపోతే నేను ఎలాంటి యూట్యూబ్ వీడియోస్లో అవేం చూడలేదు. నేను ఒక బుక్ను అయితే చదివాను. ఆ బుక్లో law of attraction గురించి నేను చదవడం అయింది. అది ఏంటంటే ఆ బుక్ పేరు the power of law of attraction. ఆ బుక్ చదివి నేను law of attraction గురించి తెలుసుకున్నాను. అంతకుముందు ఒక యూట్యూబ్ వీడియో చూశాను, దాని ద్వారా ఆ బుక్ చదివాను అనమాట. ఆ బుక్లో క్లియర్గా మనం law of attraction ఎలా అప్లై చేయాలి, ఎలా అప్లై చేస్తే మనకు రిజల్ట్ త్వరగా వస్తుంది అనేది ఆ law of attraction బుక్లో ఉంది. సో నేను ఆ బుక్ చదివి నేను law of attraction అనేది అప్లై చేశాను. చాలా బాగా వర్కౌట్ అయింది. నేను రిజల్ట్ కూడా పొందాను. నాకు డబ్బులు కూడా వచ్చినాయి దాని ద్వారా. చాలా హ్యాపీగా ఉంది. Law of attraction ఏంటంటే ఆకర్షణ సిద్ధాంతం. మనం ఏదైతే ఆలోచిస్తామో అదే మనకి తిరిగి వస్తుంది అనేది ఇది చాలామంది ఎప్పుడో చెప్పారు, మన పెద్దలు కూడా చెప్పారు. కానీ మనం పెద్దల మాట అసలు వినం కదా, అందుకని ఎలాంటివి పట్టించుకోము. ఇది నిజంగా ఏంటంటే మనం ఏదైతే ఆలోచిస్తామో అదే మనకి తిరిగి రియాలిటీలో మనకు వస్తుంది అనమాట. మన law of attraction main ఏంటంటే మన బ్రెయినే మన ఆయుధం అనమాట. మనం బ్రెయిన్తో ఏదైతే ఆలోచిస్తామో అదే రియాలిటీ రూపంలో మనకు వస్తుంది. మనం సంతోషాన్ని ఆలోచిస్తే సంతోషం తిరిగి వస్తుంది, బాధను ఆలోచిస్తే బాధే తిరిగి వస్తుంది. సో ఎందుకంటే మనం బ్రెయిన్ అనేది ఎప్పుడు పాజిటివ్ థాట్స్లో ఉండాలి, నెగిటివ్ థాట్స్ అస్సలు ఉండకూడదు. Law of attraction negative thoughts ఉంటే అస్సలు వర్కౌట్ అవ్వదు. సో ఎందుకంటే ఎప్పుడు ఆల్వేస్ పాజిటివ్ థాట్స్లోనే ఉండాలి law of attraction work out అవ్వాలంటే. సో ఈ రోజు నుంచి మీరు అందరూ పాజిటివ్గా ఉండండి. పాజిటివ్ థాట్స్ని మీరు బ్రెయిన్ ద్వారా పంపండి. మీరు కోరుకున్న ఏదైతే కోరుకుంటారో అది మీకు రియాలిటీ రూపంలో వస్తుంది. ఈ law of attraction గురించి నేను మరిన్ని వీడియోస్ మీకు తర్వాత చేస్తాను. సో దీని గురించి ఏంటంటే నేను ఇంతవరకు చెప్దాం అనుకుంటున్నాను, అది నిజమా కాదా అనేది వరకు నేను ఈ వీడియోలో చెప్దాం అనుకున్నాను. మీకు ఇంకెవరికైనా ఈ టాపిక్ గురించి వీడియో చేయమంటే నేను చేస్తాను తర్వాత కూడా. law of attraction main ఏంటంటే బ్రెయిన్ ఒకటి. మనం ఏదైతే మన బ్రెయిన్ ద్వారా ఏదైతే ఆలోచిస్తున్నామో అదే మెయిన్. ఇంకోటి ఏంటంటే విజువలైజేషన్. విజువలైజేషన్ ద్వారా మనం Law of attraction త్వరగా, అతి త్వరగా మనం రిజల్ట్ పొందాలంటే మన విజువలైజేషన్ ఒకటి, దాని ద్వారా కూడా మనం ఈ law of attraction పొందుతాం. నేను మరిన్ని వీడియోస్లో, నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో నేను ఈ టాపిక్ గురించి రోజుకు ఒక టాపిక్లో మీకు చెప్తాను. మీరు కమెంట్ బాక్స్లో చెప్పండి, దీని గురించి వీడియోస్ చేయాలా వద్దా అనేది. మీరు చేయమంటే చేస్తాను, లేదంటే లేదు. Okay friends, bye. ఇంకా మరిన్ని వీడియోస్తో నేను మీ ముందుకు వస్తాను. రోజు టచ్లో ఉంటాను ఇక నుంచి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.